మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం గుర్తూరు గ్రామ శివార్లో కోఆపరేటివ్ సొసైటీ నుండి నూతనంగా నిర్మాణం చేసిన పెట్రోల్ పంపును M L A Yashaswini Reddy, Palakurthi Congress party incharge Anumandla Jhansi Reddy ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ముఖ్యంగా రైతుల కోసమే ఈ పెట్రోల్ పంపును పెట్టడం జరిగిందని, దీనిని రైతులంతా సజావుగా వినియోగించుకోగలరని, ముఖ్యంగా కోఆపరేటివ్ సొసైటీ ద్వారా వరి ధాన్యం కొనుగోలు చేసి రైతులకు మేలు జరిగేలా చర్యలు చేపడతామని తెలిపారు.
ఆల్రెడీ అంకుల్ అంతా చెప్పేసిండ్రు. కాకపోతే ఈ సొసైటీ కోసం ఎంతో కష్టపడి ఒక ఆదర్శంగా నిలిచినందుకు అందరి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నా. మరి ఇంకా ఐదు నెలలు ఉందంటున్నారు. ఆ ఐదు నెలలలో కూడా ఇంకా ఎంత చేయగలిగితే అంత చేయాలంటే. ఇంకోటి సన్న సన్నొడ్ల గు- సన్న బియ్యం గురించి మాట్లాడిండ్రు. సన్న బియ్యం నిజంగానే ఇప్పుడు దేశంలో సన్న బియ్యము, ఆ, సన్నొడ్లు ఎంత అయితే అవసరం ఉందో దానికన్నా తక్కువ ప్రొడక్షన్ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన దగ్గర ఎంత సన్నొడ్లు తెచ్చుకుంటే అంత నెక్స్ట్ టైం సీజన్ అప్పుడు కూడా సన్నొడ్లు ఎక్కువ వేయడానికి ప్రయత్నించండి. సన్నొడ్లకి ఐదు వందలు మద్దతు ధర తప్పకుండా ప్రభుత్వం అందిస్తుంది. ఇది ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ కూడా మీరు ఎక్కువ వేసుకుంటే అందరికీ కూడా బాగుంటది. ఇదే కాదు, రేషన్ బియ్యం కూడా ఇప్పుడు దొడ్డు బియ్యం ఇస్తున్నారు కదా రేషన్ లో. నెక్స్ట్ రాబోయే రోజులలో సన్న సన్న బియ్యం ఇస్తారు.
రైతు కూడా సన్న ఓట్లు పెట్టిండ్రు. ఆ సన్న ఓట్లు అందరికీ కూడా రైతుకు ఐదు వందల మద్దతు ధరతోటి మా సొసైటీలో ఉన్న ఇరవై ఆరు సెంటర్లను కూడా బ్రహ్మాండంగా నడిపించి మీకు ఎక్కడ కూడా మాట లేకుండా చేస్తామని చెప్పి వేదిక ద్వారా హామీ ఇస్తూ ఈ అవకాశం మాకు కల్పించి ఈ రోజు మీరు ఎన్ని పనులున్నా మాకు ఇక్కడ ఇచ్చేసి మా పెట్రోల్ పంపు ప్రారంభోత్సవానికి ఇచ్చేసినందుకు మీకు కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఝాన్సీ మేడం గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా విధిగా బాధ్యతగా మేము చేసేది కూడా ఎక్కడ కూడా మాట రాకుండా పనిచేయడం జరిగింది. ఇంకా రాబోయే ఐదు నెలలు కూడా మీకు అట్నే మాట నిలబెట్టుకోవడం చెప్తూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.